ఈరోజు ధృతియోగం. ఈవేళ ధనస్సు సహా ఈ నాలుగు రాశుల వారు రహస్య శత్రువులపై విజయం సాధిస్తారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చంద్రుడు మిథున రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ద్వాదశ రాశులపై రోహిణి నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో ధృతియోగం ఏర్పడనుంది. దీంతో పాటు మిథునంలో సూర్యుడు, గురుడు కలయిక జరగనుంది. ఈ రెండు గ్రహాల ప్రభావంతో కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా రహస్య శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, పన్నెండు రాశుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారు ఈరోజు సృజనాత్మక పని ద్వారా కీర్తిని సంపాదించుకునే అవకాశం ఉంది. మీ మాటలు, ప్రవర్తనతో మీరు ప్రజలను మీ వైపునకు ఆకర్షణ కలిగించుతారు. మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం జాగ్రత్తగా తీసుకోవాలి. మీ జీవిత భాగస్వామి ఆశ్చర్యపరచొచ్చు. మీరు పని గురించి ఆందోళన చెందుతుంటే అది ఈ రోజు ముగిసే అవకాశం కూడా ఉంది. విద్యార్థులు ఏదైనా పరీక్ష రాసి ఉంటే అందులో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులు ఈరోజు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక లేదంటే అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు మీకు తొంభై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టాలి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు ఎలాంటి ప్రమాదకర పనులు చేయకుండా ఉండాలి. లేకుంటే సమస్యలు తలెత్తొచ్చు. మీ పనిలో వినయం పాటించాలి. పెట్టుబడికి సంబంధించిన ఏ విషయంలోనూ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఏ ప్రభుత్వ పనిలోనూ అధికారులతో గొడవ పడకండి. లేకుంటే మీ పని చాలా కాలం పాటు వాయిదా పడవచ్చు. విదేశీ పర్యటనకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి ఈరోజు అవకాశం లభించవచ్చు. మీకు కొన్ని పెద్ద లక్ష్యాలు నెరవేరవచ్చు. అది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. వ్యాపారులు మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈరోజు మీకు తొంభై ఒక్క శాతం వరకు అదృష్టం ఉంది. పరిహారం: ఈరోజు శనిదేవునికి ఆవాల నూనె సమర్పించాలి. mithuna rasi. mithuna rasi వారికి ఈరోజు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఈరోజు మీరు లాభం పొందే ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోకూడదు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు ఉద్యోగులు కార్యాలయంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. మీ స్నేహితులు కొందరు ఈరోజు మీకు సాయం చేస్తారు. మీరు కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయడంతో సంతోషంగా ఉంటారు. ఆ తర్వాత మీరు మతపరమైన యాత్రకు కూడా వెళ్ళొచ్చు. విద్యార్థులు ఈరోజు పోటీ పరీక్షల్లో రాణించాలంటే మరింత కష్టపడాలి. ఈరోజు మీకు డెబ్బై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు ఉదయం రాగి పాత్రలో నీరు పోసి సూర్యుడికి సమర్పించాలి. కర్కాటక రాశి. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. నాయకత్వపు నై నైపుణ్యాల పూర్తి ప్రయోజనాన్ని మీరు పొందుతారు. మీ దినచర్యను బాగా కొనసాగించాలి. మీరు దానిలో మార్పులు చేస్తే అది మీకు ఇబ్బంది కలిగించవచ్చు. ఏదైనా చట్టపరమైన విషయాన్ని ఆలస్యం చేయవద్దు. లేకుంటే మీరు దానికి శిక్షింపబడవచ్చు. పిల్లల వైపు నుండి ఏదైనా పని పూర్తి కాకపోవడం వల్ల ఈరోజు మీరు నిరాశ చెందుతారు. విద్యార్థులు తమ విద్యలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి వారి ఉపాధ్యాయులతో మాట్లాడాల్సి ఉంటుంది. వ్యాపారులు ఈరోజు మెరుగైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈరోజు మీకు అరవై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు రాగి పాత్రలో శివుడికి నీరు పోసి తెల్ల చందనం సమర్పించాలి. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు సానుకూల ఫలితాలు వస్తాయి. ఏదైనా ప్రభుత్వ పనిలో మీరు దాని నియమాలు, నిబంధనలు పూర్తిగా జాగ్రత్తగా చూసుకోవాలి. అదృష్ట దృష్ట్యా ఈరోజు బాగుంటుంది. ఈరోజు మీ సహోద్యోగులకు ఏదో ఒక విషయం వాదనకు దిగొచ్చు. మీరు ఎవరికీ ఉచిత సలహాలు ఇవ్వకుండా ఉండాలి. మరోవైపు మీ పనిని రేపటికి వాయిదా వేస్తే తర్వాత మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. ఈరోజు మీకు అరవై ఒక్క శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు విష్ణువుకు శనగపిండి లడ్డు ప్రసాదంగా సమర్పించాలి. కన్యారాశి. ఇక కన్యారాశి వారు ఈరోజు కష్టపడి పనిచేయాలి. మీ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. సేవా రంగంలో చేరడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీ కృషి, విశ్వాసం ఈరోజు ఫలితాలు వస్తాయి. ఈరోజు మీ పిల్లలతో ఏ విషయమైనా వాదించకండి. మీరు తల్లి వైపు నుండి మీకు ఆర్థిక ప్రయోజనం లభించే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. మీ కొన్ని తప్పులను బయటపడతాయి. కాబట్టి మీరు నిరాశ చెందుతారు. మీ భవిష్యత్తు కోసం ఏదైనా డబ్బు ఆదా చేసి ఉంటే ఈరోజు మీరు దానిని సద్వినియోగం చేసుకోవచ్చు. ఈరోజు మీకు ఎనభై ఎనిమిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివ చాలీసా పారాయణం చేయాలి. తులారాశి. ఇక తులారాశి వారు ఈరోజు లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తప్పుడు ప్రణాళికపై దృష్టి పెట్టడం వల్ల నష్టపోవచ్చు. మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే ఆ డబ్బు మీకు తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే స్నేహితులు, సహోద్యోగులు ఈరోజు మీకు పూర్తిగా మద్దతు ఇస్తారు. మీరు అందరినీ కలిసి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. మీ కోరికలను నెరవేరే అవకాశం ఉంది. చాలా కాలం తర్వాత ఈరోజు మీరు కొత్త స్నేహితుడిని కలవచ్చు. ఆర్థిక పరంగా ఈరోజు మిశ్రమ ఫలితాలు వస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షలో రాణించే అవకాశం ఉంది. ఈరోజు మీకు అదృష్టం కలిసి రావచ్చు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పులు కూడా కొన్ని తిరిగొచ్చే అవకాశం ఉంది. ఈరోజు మీకు ఎనభై ఒక్క శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తెల్లని వస్తువులను దానం చేయాలి. వృశ్చిక రాశి. ఇక వృశ్చిక రాశి వారు ఈరోజు చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. ఉద్యోగుల కార్యాలయంలో జాగ్రత్తగా పనిచేయాలి. మీకు సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మరోవైపు మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సి రావచ్చు. దాని గురించి మీరు భయపడకూడదు. ఈరోజు మీ పని కంటే ఇతరుల పనిపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. ఇది మీ హానికరం. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థుల పోటీ పరీక్షలో రాణించాలంటే మంచి కష్టపడి మరింతగా ముందుకెళ్ళాలి. ఇక అలా చేయాలంటే బాగా కష్టపడాల్సి ఉంటుంది. ఈరోజు మీకు తొంభై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తల్లిదండ్రుల ఆశీస్సులను తీసుకోవాలి. ధనుస్సు రాశివారు. ఇక ధనుస్సు రాశి వారి వ్యాపారవేత్తలు ఈరోజు రహస్య శత్రువుల పట్ల మంచి విజయం సాధిస్తారు. మరోవైపు మీ జీవిత భాగస్వామితో లాంగ్ డ్రైవ్కి వెళ్ళి కొన్ని బహుమతులు తీసుకెళ్లొచ్చు. మీ ఇద్దరి మధ్య కొంత దూరం ఉంటే అది తొలగిపోతుంది. మీరు ఈరోజు వ్యాపార రంగంలో పురోగతి సాధిస్తారు. ఇంట్లో జరుగుతున్న వివాదాల గురించి మీ కుటుంబ సభ్యులతో ఎవరితోనూ మాట్లాడకండి, లేకుంటే వాదన ఉండొచ్చు. విద్యార్థులు ఈరోజు పోటీ పరీక్షలు రాణించేందుకు మరింత కష్టపడతారు. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈరోజు మీకు డెబ్బై ఒక శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు రావి చెట్టుకు పాలు కలిపిన నీరు సమర్పించాలి. మకర రాశి. ఇక మకర రాశి వారు చాలా విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు మీ ఇంటికి అతిథి రాకతో సంతోషంగా ఉంటారు. కలిసిమెలిసి ఉండడంపై కూడా దృష్టి పెడతారు. పెద్దల పట్ల గౌరవం పెంచుకోవాలి, లేకుంటే సమస్య రావచ్చు. మీరు కొన్ని ముఖ్యమైన కార్యకలాపాల్లో కూడా పాల్గొంటారు. ఈరోజు మీ పిల్లలతో ఏదో ఒక విషయం గురించి వాదనకు దిగొచ్చు. అది మీ ఇద్దరి మధ్య ఉద్రిక్తత సృష్టిస్తుంది. మీ స్నేహితులు మీకు పెట్టుబడి ప్రణాళిక గురించి చెప్తే మీరు ఆలోచించిన తర్వాత డబ్బు పెట్టుబడి పెట్టాలి, అంతేకాని తొందరపడకూడదు. వ్యాపారులు ఈరోజు మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఈరోజు మీకు డెబ్బై తొమ్మిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు హనుమంతుడికి సింధూరం సమర్పించాలి. ఇక కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు సమాజంలో గౌరవం పెరుగుతుంది. సామాజిక రంగంలో పనిచేసే వ్యక్తులు ఈరోజు తమ పనికి సంబంధించిన ప్రశంసలు పొందుతారు. కొన్ని ముఖ్యమైన చర్చల్లో పాల్గొనే అవకాశం కూడా లభిస్తుంది. డబ్బుకు సంబంధించిన మీరు కొన్ని విషయాలను ఈరోజు ఒత్తిడితో కూడుకున్నవి ఉంటాయి. ఎందుకంటే మీరు ఇంతకుముందు ఎవరితోనైనా డబ్బు అప్పుగా తీసుకుని ఉంటే వారు ఈరోజు మిమ్మల్ని తిరిగి అడగొచ్చు. మీరు దాతృత్వ పనులతో ఉత్సాహంలో పాల్గొంటారు. ఈరోజు మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. విద్యార్థులు ఈరోజు విద్యపై ప్రదర్శ శ్రద్ధ చూపాలి. ఈరోజు మీకు ఎనభై రెండు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు సరస్వతి దేవుని పూజించాలి. ఇకపోతే మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు సంతోషకరంగా ఉంటుంది. మీ సంబంధాలలో కొనసాగుతుంటే మీ సంబంధాలలో కొనసాగుతున్న విభేదాలు తొలగిపోయి ఆనందం పెరుగుతుంది. కానీ మీరు మీలో విచక్షణ విషయాన్ని కాపాడుకోవాలి. లేకుంటే మీరు ఎవరితోనైనా చాలా తీవ్రంగా మాట్లాడచ్చు. మీరు కొందరు కొత్త వ్యక్తులను కలుస్తారు. ఉద్యోగుల కార్యాలయంలో సానుకూల ఫలితాలు పొందుతారు. మీ పనిలో గొప్పతనాన్ని సందర్శించి ముందుకు సాగుతారు. దీంతో మీరు ఉన్నతాధికారుల నుంచి మీరు ప్రశంసలు కూడా పొందవచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షలో రాణించే అవకాశం కూడా ఉంటుంది. ఈ రోజు మీకు ఎనభై ఐదు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. ఇక పరిహారం వచ్చేసి ఈరోజు యోగా ప్రాణాయామం సాధన చేయాలి.